ఆపరేషన్ సింధూర్ త్రివిధ దళాల సైనికులకు మద్దతుగా నిడదవోలులో భారీ ఎత్తున తిరంగా ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ ఈ ర్యాలీకి ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండా చేతబూని అందరినీ ఉత్సాహపరిచారు. పహల్గాం ఉగ్రమూకల దారుణకాండలో అసూలు బాసిన భారత పౌరులకు, ఆంధ్రప్రదేశ్కు చెందిన సైనికుడు మురళీనాయక్ ఆత్మకు శాంతి చేకూరాలని మంత్రి కందుల దుర్గేష్ ప్రార్థించారు. ఆదివారం సాయంత్రం నిడదవోలు పట్టణంలో గాంధీ విగ్రహం నుంచి గణపతి సెంటర్ వరకు కొనసాగిన తిరంగా ర్యాలీలో మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీరజవాన్ మురళీనాయక్ మృతికి సంతాపంగా మౌనం పాటించి ఘన నివాళి అర్పించారు. వీరమరణం పొందిన మురళీనాయక్ సైనికుల త్యాగాలు మరువలేనివని అన్నారు. నేడు మనం చేస్తున్న ప్రతి కార్యక్రమం సరిహద్దుల్లో ఉండి పోరాడుతున్న సైనికుల ఆత్మస్థైర్యానికి, ధైర్యానికి అండగా నిలవాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ర్యాలీలో పాల్గొన్న ఇద్దరు మాజీ సైనికాధికారుల కృషిని వేదికపై ప్రస్తావించారు. నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ బురుగుపల్లి శేషారావు, కూటమి నాయకులు, స్వచ్ఛంద సంస్థల సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దారుణ కాండలో అసూలు బాసినటువంటి భారత పౌరులు, అదేవిధంగా ఈ మధ్య జరిగినటువంటి దాడుల్లో అసూలు బాసినటువంటి మన ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి మురళీ నాయక్ అనేటువంటి అధికారికి వారికి ప్రత్యేకమైనటువంటి నివాళులు అర్పించాల్సిన బాధ్యత మన మీద ఉంది. వారికి నివాళులు అర్పిస్తూ వారి త్యాగాన్ని ఏనాడు కూడా ఈ దేశం మరిచిపోదనేటువంటి మాటని స్పష్టంగా తెలియజేస్తూ ఇవాళ ఈ వేదిక మీద ఇద్దరు మాజీ సైనికాధికారులు కూడా రావడం జరిగింది. ఆపుకోం, అలా ఆపుకోకుండా శాంతియుతంగా మన కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోగలుగుతున్నాం అంటే ఇలాంటి సైనికాధికారుల వల్ల మాత్రమే అది సాధ్యపడుతుందనేటువంటి మాటలు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అదే కాకుండా ఇవాళ ఈ తిరంగా ర్యాలీ అంటే మూవన్నెల జెండాతోటి, భారత జాతీయ పతాకంతో మనందరం చేసేటువంటి ఈ ర్యాలీ దేనికోసం అంటే ఎవరైతే సైనికులు త్రివిధ దళాలకి చెందినటువంటి రక్షణ దళం ఎవరైతే ఉన్నారో వారందరికీ
అది నక్సలిజంగా కానివ్వండి, టెర్రరిజంగా కానివ్వండి, మనం చూద్దాం చేద్దామనే కాలయాపన గతంలో ఉండేది. అట్లాగే మనం ఏదైనా వాళ్ళు నక్సలిజం రూపంలో వస్తే మనం చేస్తే దాన్ని యుద్ధం రూపంలో మాట్లాడేవారు కాదు. ఇక మీదట భారత జాతి ఏదైనా సరే మాటకి మాట, చేతకి చేత, కన్నుకు కన్ను, పన్నుకు పన్ను అనేటటువంటి నినాదంతో వెళ్తుంది.
దీనికోసం ఏవత్ భారతవని కూడా ఐక్యంగా నిలబడి మన సైన్యాధికారుల వెనకాల, సైనిక పాటవాళ్ళ వెనకాల, ప్రభుత్వం వెనకాల ఉండి ప్రతి ఒక్కరూ కూడా సమిష్టిగా ఉండి మీకు సంఘీభావం తెలియజేయటమే కాదు, మీకు తోడుగా కూడా ఉంటామని మనస్ఫూర్తిగా అందరం కూడా తెలియజేయడానికి ఇవాళ ఈ కార్యక్రమం మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం.